జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని 175 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, ఎంపీలు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్స్ అందరితో కూడా ఒక కీలక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ఉన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశం మనం కనుక చూసినట్టయితే, ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఏవైతే మోసపూరిత హామీలు ప్రజలకు చెప్పి, సూపర్ 6 అని చెప్పి మాటలు చెప్పి నమ్మించి మరి మోసం చేసి ప్రజలతో ఓట్లు వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఏడాది అయినటువంటి సందర్భంగా మనం చూసినట్లయితే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఈరోజు తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి. ఏ హామీ కూడా నెరవేర్చకుండా సూపర్ 6 అయిపోయింది, దీనికి లింక్ చేశాం, దానికి లింక్ చేశామని చెప్పి మాటలు చెప్తూ మరి ఏ విధంగా ఈ సంవత్సర కాలంగా టైం పాస్ చేస్తూ ఇవ్వాల్సినటువంటి అడ్మినిస్ట్రేషన్ని, ఇచ్చినటువంటి హామీల్ని పక్కన పెట్టి మరి ఏదైతే ఒక రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ ధోరణిలో నడుస్తున్నటువంటి విధానం కావచ్చు, అలాగే ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం